నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఈ వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మేమందరం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, నూట నలభై ఐదవ కీర్తన ఇరవై ఒకటో వచనం. నా నోరు యెహోవాను స్తోత్రం చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నా. నా నోరు యెహోవాను స్తోత్రం చేయి. నీ నోరు ఎలాగుండాలి? నిత్యము ఆ మాట ఈ మాట అక్కడ ఇక్కడ చెప్పే నోరుగా నీ నోరు ఉండకూడదు. నీ నోరు ఎలాగుండాలంటే స్తుతించే నోరుగా, ప్రభు నామాన్ని ఘనపరిచే నోరుగా. నీ నోరు ఎప్పుడు దేవుని మహిమపరిచే నోరుగా నీ నోరు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. నీ నోటి మాటను బట్టి నువ్వు తీర్పు తీర్చబడువు అని బైబిల్లో ఉందండి. చూడండి, మనం ఏం మాట్లాడతామో అవే మన మీదకి బాణాలే వస్తాయట. మనం మాట్లాడే మాటను బట్టి మనకు అవి తిరిగి అవమానమైన, ఆ వేదనైన, దుఃఖానైనా నీ నోటి మాటను బట్టి నీకు తీసుకొస్తాయి. అందుకే మనం నోటిని జాగ్రత్తగా, పెదవులను జాగ్రత్తగా, నాలుకను జాగ్రత్తగా ఉంచుకున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తుంటాడు. నువ్వెంత జాగ్రత్తగా ఉన్నావు, ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నావు, ఎంత జాగ్రత్తగా ప్రవర్తిస్తున్నావు అన్నది ప్రభు నిన్ను చూస్తున్నాడన్న సంగతి నువ్వు మర్చిపో. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమయ్యేటప్పుడు ఆ చివరి రోజు శిష్యులందరినీ పిలిచి, మీరు వెళ్ళి ఆ మేడగదిలో నాకు స్తోత్రం చెల్లించండి, స్తుతి గానములతో నన్ను ఆరాధించండి, స్తుతి చెల్లించండి అని దేవుడు వారందరికీ ఆజ్ఞాపించి ఆరోహణమైపోతాడు. చూడండి, అక్కడ వాళ్ళు ఇంటికి వెళ్ళలేదు. మరలా యేసు ప్రభు ఇక్కడ లేడు కదా, ఆయన వెళ్ళిపోయాడు కదా అని వారి వారి పనుల్లోకి వెళ్ళిపోలేదు. యేసుక్రీస్తు ప్రభు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం వారందరూ కలిసి ఆ మేడగదిలో మోకరించి దేవుని స్తుతించారంట. వారి నోరు స్తుతిగానము చేసింది. వారి నోటితో ప్రభు ఘనపరిచారు, ప్రభువును స్తుతించారు, వారి నాలుకతో గానము చేసి పాడారు. అక్కడ వారు స్తుతిస్తుండగా, ఘనపరుస్తుండగా, స్తోత్రం చెల్లిస్తుండగా ఏమొచ్చింది వారి మీదకి? పరిశుద్ధ ఆత్మ అభిషేకం. ఈరోజు నీ ఇంట్లో నువ్వు ఎలాగుంటే అలాగే, నువ్వెట్లుంటే అదే విధంగా నీకు, నువ్వు దేవునికి భయభక్తులు కలిగి ఉంటే, స్తుతించే నోరుగా నీ నోరుంటే దీవెనలు నీ ఇంటికి పంపించబడతాయి. మరి నీ నోరు బూతులు మాటల నోరుగా, మరి శపించే నోరుగా, మరి శాపనార్థాలు పెట్టే నోరుగా ఉంటే నీ ఇంటికి దరిద్రత వస్తుంది, నీ ఇంటికి అనర్థాలు వస్తాయి, నీ ఇంటికి కలవరం వస్తుంది, నీ ఇంటికి శాపం వస్తుంది. ఎలా ఉంది నీ నోరు? ఈరోజు శ్రమలో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, వేదనలో ఉన్నావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. స్తుతి చెల్లించు, నీ నాలుకతో ప్రభువును ఘనపరచు. అప్పుడు దేవుడు నీ ఇంటి ముందున్న శాపమును దీవెనగా మారుస్తాడు, నీ ఇంటి మీద ఉన్న కరువును సమృద్ధిగా చేస్తాడు, నీ ఇంటి మీద ఉన్న చీకటిని వెలుగుగా మారుస్తాడు. ఎప్పుడు? నీ నాలుక దేవుని స్తుతించే నాలుకగా ఉంటే, నీ నోరు కీర్తన పాడే నోరుగా ఉంటే, మహిమపరిచే నోరుగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. వీరందరూ ఆ మేడగదిలో స్తుతి చెల్లించుట ద్వారా పరలోకం నుండి పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీందుకొచ్చింది, భూమి మీదకొచ్చింది. వారు గానము చేసి పాడిన ఆ నోటి ద్వారా వారేం పొందారు? అభిషేకాన్ని పొందారు, దేవుని ప్రకటించారు, అద్భుతములు యేసుక్రీస్తు నామంలో వీరు జరిగించారు. ఈరోజు ఒకటే, నేను కూడా స్తుతి చెల్లిస్తానని మంచి తీర్మానం తీసుకో. ప్రభు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరచబోతున్నా. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ నోటి, తమ నాలుకను జాగ్రత్త పరుచుకొని స్తుతించే నోరుగా ప్రతి బిడ్డల నోరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో తండ్రి చీకటి తొలగించు, కరువు తొలగించు. మరి ప్రతి కుటుంబంలో ప్రభా మరి ఎదురయ్యే ప్రతి సమస్యను సమాధానంగా మార్చమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి, అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నా. వెలుచున్న మార్గములందు తోడుగా ఉండండి, చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి, అన్ని విషయములలో దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.